హలో హాయ్ అండి అందరికీ. అందరూ బాగున్నారా friend's? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు వీడియో ఏంటంటే, ఆల్రెడీ టైం ఎంత అవుతుందంటే friend's, ఇది నైట్ నేను నిన్న 12, 11:30కి అలా లేసానని చెప్పాను కదా. సో ఆ టైం వరకు పడుకునేసరికి నాకు నిద్ర అనేది వచ్చే టైంకి ఏమైందంటే friend's, live చేస్తూ ఉండిపోయాను. ఆకుకూరలు వెజిటేబుల్స్ తెచ్చాను కదా, అవన్నీ క్లీన్ చేసుకుంటూ లైవ్ చేశాను కదా. సో లైవ్ అయిపోయేసరికి 11 దాటిపోయింది అనమాట. ఇంకా నాకు నిద్ర టైం అనేది, ఆ నిద్ర అనేది వచ్చి పోయింది. ఇంకా అలా ఉండేసరికి నేను ఇప్పుడు టైం ఎంత అవుతుందో చూస్తున్నారు కదా, 144 మినిట్స్, 1:44 అవుతుంది, 27 చూడండి డేట్ అనేది పడిందా, 27 అనమాట. అంత అవుతుంది. అండ్ నిద్ర ఇంకా పట్టదండి, అంటే ఏమంటారు, నిద్ర అనేది వచ్చిపోయిన తర్వాత చూద్దాం, ఇంకొక 1 అవర్లో అలా పడుకుంటానేమో. ఎందుకంటే మార్నింగ్ ఒకవేళ నేను లేట్గా లేచినా కూడా 9:30 10కి అంతా ఇది వీడియో అనేది పోస్ట్ చేయాలని అయితే నేను టార్గెట్ పెట్టుకుంటున్నాను. కానీ ఏ టైంకి అనేది పోస్ట్ చేస్తాను అనేది తెలీదు friend's, ఓకేనా. నేను ఏ వీడియో అనేది పెట్టినా కూడా పార్లర్కి సంబంధించింది ఖచ్చితంగా ఎక్కడ కూడా మీరు స్కిప్ అనేది చేయకుండా చూడండి, నేర్చుకోండి. అలా చూస్తేనే మీకు అది వీడియోలో నేను ఏం చెప్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది friend's, అర్థమవుతుంది కదండి. అండ్ అంటే నా వీడియోస్ పార్లర్ క్లాసెస్ అనేది, పార్లర్ వర్క్ అనేది నాతోనే ఉండిపోకుండా ఇంకా నలుగురికి అనేది ఉపయోగపడాలి నా వీడియోస్ అనేది నా ఉద్దేశం అండి, అంతే. అలాగే వందల మందికి, వేల మందికి, లక్షల మందికి రీచ్ అవ్వాలి అండి, నేర్చుకోవాలి ఎంతో కొంత. బయటకు వెళ్ళి పార్లర్లో వర్క్ చేసుకోవచ్చు, అలాగే మన ఇంట్లో కూడా మన ఓన్గా కూడా మనం అన్నీ కూడా చేసేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదండి, అంటే వీడియో నేను ఈ టైంకి అనేది నేను వీడియో చేస్తున్నానంటే AM అండి, PM కాదు, ఓకే AM. ఈరోజు ఎంత థర్స్డే అనమాట. చూస్తున్నారు కదండి, ఇది లైట్ ఫోకసింగ్కి సరిగ్గా కనిపించట్లేదు. ఇదిగోండి 1:44 టైంతో సహా. సో మీరు ఎవరైనా సరేనండి క్లారిటీ అనేది తెలుసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే friends, మనము ఫేషియల్ అది మేకప్ అనేది వేసుకుంటాం కదా, దానికి మనం ఫస్ట్ క్లెన్జింగ్ మిల్క్ అనేది యూస్ చేయాలి. ఎందుకు యూస్ చేయాలనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మేకప్ కంటే ముందు మనం ఫేస్ వాష్ చేసుకొని మంచిగా ఉండి అటు ఇటు ఒక 5-10 మినిట్స్ 15 మినిట్స్ అలా తిరిగినప్పుడు సెట్ అయిపోయి కొంచెం ట్యాన్ లాగా అది అవుతుంది అనమాట మన ఫేస్ అనేది. ఆ ట్యాన్తో పాటుగా అలా వేస్తే అది అట్లా కనిపిస్తూ ఉంటుందండి. అలా కనిపించకుండా ఉండడం కోసం మనము క్లీన్సింగ్ మిల్క్ అనేది ఉంటుందండి. ఫేషియల్ ఇప్పుడు నాకు ఇంట్లో లేదు కాబట్టి నేను చూపించట్లేదు. క్లీన్సింగ్ మిల్క్ అనేది చాలా వరకు చాలామందికి తెలుస్తుంది. ఒకవేళ తెలియకపోయినా సరే ఈ వీడియో అనేది చూసి కాస్మెటిక్ సెంటర్కి వెళ్ళి క్లీన్సింగ్ మిల్క్ ఇవ్వమని అడిగితే ఎవరైనా ఇస్తారండి. స్టార్టింగ్ చిన్న ఇంత డబ్బా దగ్గర నుంచి పెద్ద డబ్బా వరకు కూడా ఉంటుందన్నమాట. మనకి లీటర్ 2 లీటర్ అలా కూడా ఉంటుంది. మీకు ఎంత సైజులో కావాలి అనుకుంటే అంత సైజులో అనేది మీరు తెచ్చేసుకోవచ్చు అనమాట. దాన్ని ఏంటంటే మనం వారానికి ఒకరోజు, 15 డేస్కి ఒకసారి, ఒకరోజు 10 డేస్కి ఒక్కసారి అయినా సరే నార్మల్ కాటన్ తోటి కూడా క్లీన్ చేసుకోవచ్చండి. ఫేస్లో ఉండే ట్యాన్ అంతా రిమూవ్ అవుతుంది అనమాట ఆ క్లీన్సింగ్ మిల్క్ తోటి, ఓకేనా. అండ్ అయితే ఫేషియల్ మనము మేకప్ అనేది వేసుకునేటప్పుడు ముందు ఎందుకు ఇది క్లీన్సింగ్ మిల్క్ అనేది యూజ్ చేస్తారంటే ట్యాన్ మొత్తం కూడా రిమూవ్ చేస్తుందండి ఈ క్లీన్సింగ్ మిల్క్ అనేది. మంచిగా మనం నేను చెప్తున్నాను కదా, ఇలా అనేది ఇలా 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 కాకుండా ఇలా అనేది మంచి నీట్గా అనేది ప్రతి ఫేస్ మీద కానీ మనం మేకప్ నెక్ కిందక ఎంత వేసుకోవాలి అనుకుంటామో అంతా కూడా మొత్తం కూడా క్లీన్సింగ్ మిల్క్ తోటి మొత్తం కాటన్ తీసుకొని అందులో ముంచేసి మొత్తం క్లీన్ చేసుకోవచ్చండి. క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకా కొంచెం ఎక్స్ట్రా కాటన్ తీసుకొని మంచి నీట్గా అనేది తుడిచేసుకోవాలి. ఇంకా కొంచెం ఎక్స్ట్రా కాటన్ మళ్ళీ నెక్స్ట్ టైం తీసుకొని ఒక 2-3 టైమ్స్ అనేది మంచిగా నీట్గా తుడిచేస్తే నీట్గా అనేది చాలా మంచి షైనింగ్ అనేది కనిపిస్తుంది. దాని తర్వాత క్లీన్ చేసేసుకొని అప్పుడు మనము ఒక 2 నిమిషాలు అలాగా మనం ఫ్యాన్ గాలికి ఉన్న అది మొత్తం కూడా మనకి ఆరిపోద్దండి, అంటే కనిపించకుండా ఆరిపోద్ది అనమాట. అలా ఉన్న తర్వాత మనము అప్పుడు మాయిశ్చరైజర్ క్రీమ్ కానీ కోల్డ్ క్రీమ్ కానీ అలాగే ఇంకేమంటారండి మామూలుగా లోషన్ కానీ ఏదైనా సరే మీ ఇంట్లో ఏదైతే ఉందో కోల్డ్ క్రీమ్ ఉన్నా మాయిశ్చరైజర్ క్రీమ్ ఉన్నా అది ఉన్నా ఏదున్నా సరే మనం అప్పుడు అప్లై చేసుకోవాలి. ఫస్ట్ మేకప్కి ముందు మనము క్లెన్జింగ్ మిల్క్ తోటి కాటన్ తీసుకొని ఫేస్ మొత్తం క్లీన్ చేసుకోవాలి. అర్థమైంది కదండి నేను చెప్పింది. ఒకవేళ మీకు అర్థం కాకపోతే మళ్ళీ బ్యాక్ కొట్టేసి మళ్ళీ వినండి, మళ్ళీ వినండి, మళ్ళీ వినండి. స్కిప్ చేస్తే మాత్రం ఎక్కడ కూడా అర్థం అవ్వదండి. స్కిప్ చేయకుండా మీరైతే వీడియో అయితే వినండి, మీకు కంపల్సరీగా అర్థమవుతుంది. నేను పెట్టే వీడియో ఏంటంటే ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది ఉంటేనే నేను వీడియో అనేది పెడతాను friend's. ఫేక్గా ఇది తీసి అది తీసి అది చేసి ఇది చేసి అలా అయితే అస్సలు పెట్టను నేను. నాకు అంటే అలా పెడితే ఏంటంటే మనం ఒరిజినల్ వీడియోస్ అనేది పోస్ట్ చేసినప్పుడు చూడరండి, ఇందులో కూడా ఫేకే ఉంటుంది అని చెప్పేసి. కాబట్టి నేను జెన్యున్గా మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అనేది నేను ఇస్తూనే నేను వీడియో అనేది చేస్తూ ఉంటాను, ఓకేనా. అండ్ ఈరోజు ఇంకొక విషయం ఏంటంటే friend's, ఒకవేళ మన ఇంట్లో క్లిన్జింగ్ మిల్క్ అనేది లేదు, అలాంటప్పుడు మరి డైరెక్ట్ మీరు మాయిశ్చరైజర్ రాసుకోవచ్చా మనం అనేది మీకు ఒక క్లారిటీ అనేది ఉండదు, ఓకేనా. అర్థం అవ్వదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకవేళ క్లిన్జింగ్ మిల్క్ అనేది లేదు, మనం ట్యాన్ అనేది బాగుంది, ఫ్యాన్ వేసుకోలేదండి, వాయిస్ ఎక్కువ రాదని చెప్పేసి పెట్టొచ్చేస్తుంది నాకు. అండ్ ఎక్కువ రాదనుకోండి, అలాంటప్పుడు మనము డైరెక్ట్ మనం ఏమంటారు కోల్డ్ క్రీము, అలాగే మాయిశ్చరైజర్ క్రీము, లోషన్ ఇలా ఏం రాసుకోకూడదండి. ఫస్ట్ మీరు చేసేది ఏంటంటే మీ దగ్గర క్లిన్జింగ్ మిల్క్ అనేది లేదు, ఫేస్ అనేది రిమూవ్ ఫస్ట్ క్లీన్ చేసుకోవడానికి లేనప్పుడు రోజ్ వాటర్ అయినా యూస్ చేయొచ్చు, ఓకేనా friend's. రోజ్ వాటర్ అయినా సరే మనం ఫేస్ అనేది ఫస్ట్ కాటన్లో కొంచెం ఒత్తేసుకొని మొత్తం క్లీన్ చేసేసుకోవచ్చు. నార్మల్ మళ్ళీ క్లాత్ తీసుకొని మళ్ళీ కొంచెం కాటన్ అనేది తీసుకొని మళ్ళీ మళ్ళీ ఒకసారి 2-3 సార్లు అలా కొంచెం తడి ఆరిపోయే వరకు మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని ఫ్యాన్కి ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు ఉంటే మంచిగా నీట్గా ఆరిపోతుంది. సేమ్ మనం క్లీన్జింగ్ మిల్క్తో క్లీన్ చేస్తే ఎలా ఉంటుందో ఈ రోజ్ వాటర్తో కూడా క్లీన్ చేసుకున్నా కూడా అలాగే ఉంటుంది అనమాట. దాని తర్వాత మనము మాయిశ్చరైజర్ క్రీమ్ కానీ ఇది కానీ ఏదైనా సరే మనం వేసేసుకోవచ్చు. ఇప్పుడు అర్థమైంది కదా friend's, క్లీన్సింగ్ మిల్క్ అనేది మనకి ఇంట్లో లేనప్పుడు మనకి అత్యవసరం మీద మనం ఇప్పుడు మేకప్ అనేది వేసుకుంటున్నామని మనం అనుకున్నప్పుడు ఖచ్చితంగా మనం అదనేది వేసేసుకోవాలి, ఓకేనా friend's. అర్థమైంది కదా మీకు. రోజ్ వాటర్ తోటి కూడా మనం క్లీన్ చేసేసుకొని మేకప్ అనేది వేసుకోవచ్చు. ఇది ఫస్ట్ పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 అనేది లాగా కూడా మొత్తం నేను ఫేషియల్ అదే మేకప్కు సంబంధించింది అన్నీ కూడా నేను పెడుతూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి, ఓకేనా friend's. అండ్ ఈరోజు వీడియో ఏంటంటే ఇంకా రేపు కూడా ఇంకా మంచి వీడియో ఏది పార్లర్ గురించి ఇంకేం పెట్టాలనేది కూడా నేను ఆలోచించుకొని పెడుతూ ఉంటాను. మీరు వీడియోస్ అనేది లైవ్ అనేదే కాకుండా లైవ్లో మీకు శారీస్ అలాంటివి ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుందండి, మీరు తెలుసుకోవడానికి చూడడానికి. అంటే మీరు శారీస్ కానీ ఏమైనా తీసుకోవాలి అంటే లైవ్లో అది మాత్రమే ఉంటుంది, పార్లర్కి సంబంధించింది ఏది ఉండదు. వీడియోల రూపంలోనే నేను పెట్టాలి అని అనుకుంటున్నాను కాబట్టి వీడియోస్ అనేది చూసి నేర్చుకోండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. అండ్ అలాగే లేదు అనుకుంటే మీకు నేర్చుకోవడం ఇంట్రెస్ట్ లేకున్నా కూడా మీకు మీరైనా కూడా చేసుకోవచ్చు కదా friend's, ఓకేనా. అలా అనేది చేసేసుకోండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇది పార్ట్ 1 అండి. స్టార్టింగ్ మేకప్కి స్టార్టింగ్లో మనం క్లీన్సింగ్ మిల్క్ తోటి అనేది క్లీన్ చేసుకోవాలి, ఓకేనా. మిగతా అనేది 1 2 3 అనేది అలాగా నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. ఆల్రెడీ ఇంతకుముందు పెట్టిన వీడియోస్ కొన్ని ఉన్నాయి కదండి, ఆ వీడియోస్ కూడా 1 2 లాగా అలా చేస్తాను. ఇదైతే పార్ట్ 1 లాగా చేస్తాను, ఓకేనా friend's. ఈ వీడియో అనేది మీకు నచ్చాలి, అలాగే మీరు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవాలి, అదనేది మీరు యూజ్ చేయాలి. నేను ఇది అనేది ఎలా వేసుకుంటారు అనేది కూడా నేను 3 క్లాసుల వైజ్గా నేను పార్లర్ క్లాస్ అనేది చెప్తానండి. 3 క్లాసుల వైజ్గా, 4 క్లాసుల వైజ్గా చెప్తాను. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి మనం ఎలా వేసుకోవాలి అనే దాని గురించి నేను చెప్తూ ఉంటాను. ఇన్ఫర్మేషన్ అనేది మ్యాక్సిమం మీకు ఇస్తూ ఉంటాను, మీరు చూసి నేర్చుకోండి, ఓకేనా friend's. అలాగే ఈ వీడియో అనేది ఇంకా నేను సాగదీయాలని అనుకోవట్లేదండి, ఎందుకంటే లెంతీ అయిపోయినా కూడా మీకు కూడా బోర్ వస్తుంది కాబట్టి నేను ఇంతటితోనే క్లోజ్ చేస్తున్నాను. వీడియో అనేది మీకు నచ్చితే లైక్ మాత్రం చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఒకవేళ నా వీడియోస్ అనేది మీకు ఫ్యూచర్లో కానీ ఇప్పుడు కానీ ఉపయోగపడుతున్నాయి అని మీరు అనుకుంటే, నా వీడియోస్ అనేది మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా పార్లర్కి సంబంధించిన ఏమేమి వీడియోస్ అనేది మీకు కావాలి అని అనుకుంటారో అవన్నీ కూడా నేను మ్యాక్సిమం చేయడానికి ట్రై చేస్తాను friend's. ఎందుకంటే నేను బ్యూటీషియన్ కోర్స్ అనేది తీసుకున్నాను కాబట్టి నాకు 100% నాకు దాని మీద ఒక అవగాహన అనేది ఉంటుంది కాబట్టి నేను జెన్యూన్గా మీకు చెప్పగలుగుతాను, ఓకేనా అండి. అండ్ అలాగే ఇంకా టైలరింగ్ క్లాసెస్ అనేవి పోస్ట్ చేయాలని అనుకుంటున్నాను, కానీ నాకు వీడియో తీసేవాళ్ళు లేరండి. కానీ నేను స్టాండ్ పెట్టుకొని అయినా సరే వీడియో అనేది కట్ చేసి మీకు చెప్పడానికి 100% నేను ట్రై చేస్తాను, ఓకేనా friend's. అందరికీ బాయ్ అండి, thank you so much. Video అనేది నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. లైవ్ వీడియో అనేది 100% చూడడానికి స్కిప్ చేయకుండా చూసి నేర్చుకోవడానికి ట్రై చేయండి friend's, ఓకేనా. బాయ్.